అది ఒక చిన్న గ్రామం. అక్కడ విద్యుత్ సౌకర్యం కూడా లేదు. ఆ గ్రామానికి సర్వే చేయడానికి ఇంజనీరు వచ్చి తన పని పూర్తి చేసుకుని రాత్రికి గ్రామ పెద్ద ఇంటికి వెళ్ళాడు. రాత్రి భోజనం చేసిన తర్వాత ఇంజనీరు తన బ్యాగు నుండి రెండు కొవ్వొత్తులు తీసి వెలిగించి ఏదో లెక్కలు చూస్తూ వ్రాసుకున్నాడు. తర్వాత ఆ కొవ్వొత్తులు ఆర్పి మరో రెండు కొవ్వొత్తులు బ్యాగు నుండి తీసి వెలిగించి ఏదో పుస్తకం చదవసాగాడు. అది గమనిస్తున్న గ్రామ పెద్ద, అయ్యా, ముందు వెలిగించిన కొవ్వొత్తుల వెలుగులోనే ఈ పుస్తకం చదవచ్చు కదా, దాన్ని ఆర్పి వేరే దాన్ని ఎందుకు వెలిగించారు అని అడిగాడు. అందుకు ఆ ఇంజనీరు, మొదటి వెలిగించిన కొవ్వొత్తులు నాకు ప్రభుత్వం ఇచ్చినవి. దాని వెలుగులో ప్రభుత్వ పనులు చేశాను. ఇప్పుడు నా ఆనందం కొరకు నా కొవ్వొత్తులు వెలిగించి చదువుతున్నాను అన్నాడు. ప్రభుత్వ సొమ్మును కాజేయాలని చూసేవారికి ఎక్కువగా ఉంటారు. కానీ ఇతనెంత నిజాయితీగా ఉన్నాడని ఆ గ్రామ పెద్ద ఆ ఇంజనీరును వంక అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఇంతకీ ఆ ఇంజనీర్ ఎవరో తెలుసా? మోక్షగుండం విశ్వేశ్వరయ్య. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.